నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎలా ఉంటుంది గురుగారు?
తప్పకుండా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ముఖ్యంగా మనకి మూడో వారం అంటే తిరుగు ప్రయాణంలో ఉంటారు అందరూ కూడా. అందరూ సంక్రాంతి పండగకి వెళ్ళారు కదా, తిరుగు ప్రయాణంలో ఉంటారు. ఈ తిరుగు ప్రయాణం వ్యక్తులు ఏం యాక్సిడెంట్లు ఏం కావు, కానీ బ్రేక్ ఫెయిల్ అవ్వడం, అంటే బ్రేక్ డౌన్ అవ్వడం, మధ్యలో పెట్రోల్ డీజిల్ ఆగిపోవడం, చూసుకోకపోవడం. ఆనందంగా ఉన్నారుగా, కాస్త గెలుపులు బాగా గెలిచి ఉంటారు. కోళ్ల పందాలు, మేకల పోరాటాలు, ఈ గోవు అది ఆవులని, అది ఆవు కాదు ఎద్దుల పందాలు గెలిచి ఉంటారు, పాపం ఆనందంగా ఉంటారు. లేదంటే అమ్మమ్మ తాతయ్యని కలుసుకుంటారు, నానమ్మ తాతయ్యని కలుసుకొని ఉంటారు. జంతికలు, చకిలాలు, మంచిగా కారపూస అని బ్రహ్మాండంగా బూరెలు గారెలు తినుంటాం కదా. అందరూ మనం మళ్ళీ స్వక్షేత్రానికి ఉద్యోగానికి వస్తున్నాం కాబట్టి ఆనందంలో ఉంటారు. కొంత అలసిపోయి ఉంటారు, కొద్దిగా ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ ఆనందంలో పెట్రోల్ ఉందా లేదా, బ్రేక్ ఆయిల్ ఉందా లేదా చూసుకోవడం మర్చిపోతే మధ్యలో బండి అయిపోతుంది.
చూసుకోరు.
దానివల్ల ఒక నాలుగైదు గంటలు మీ ప్రయాణం ఇరుక్కుపోతుంది. కాబట్టి అటు పోవడానికి యాభై కిలోమీటర్లు, ఇటు పోవడానికి యాభై కిలోమీటర్లు, మనకి వెళ్ళేవాడు బండి దొరకదు మనకి. కాబట్టి అటువంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రయాణం చేసే ముందు రోజే మీ వాహనం పూర్తిగా కరెక్ట్ ఉందా చెక్ చేసుకోండి. రెండవది, డబ్బుల విషయంలో అన్నీ ఉంటాయి, పర్సులు అన్నీ ఉంటాయి, పర్సులు పెట్టుకుంటారు జేబులో, కానీ పర్సులో కార్డు ఉండదు, డబ్బులు కూడా ఉండవు.
ఓకే.
పర్సు మాత్రం ఉంది జేబులో. ఏం చేస్తాం, ఫోన్ ఉంది, ఆ ఫోన్లో సిగ్నల్ లేక ఫోన్ పనిచేయదు, లేదంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇవి అంటే చూడడానికి చిన్న చిన్న సంఘటనలే, కానీ ఇటువంటివి జరిగేసి అవకాశం ఉంటుంది. అమ్మాయి వచ్చేసి వస్తూ వస్తూ హడావుడిగా పాప వాడిది నాలుగు పెట్ల గొలుసు సోఫా మీద పెట్టి వస్తుంది.
ఓకే. ఓ
వీళ్ళు తాళం వేసి వస్తారు. ఈవిడ వస్తుంది, నేను పెట్టుకున్నానండి, ఈమె గుర్తేంది, నేను పెట్టుకున్నాను, బట్ పెట్టుకోవడం వాస్తవమే, కానీ పెట్టుకునేది అడ్డం వచ్చిందని చెప్పి తీసి పక్కన పెట్టి సర్దుకుంది, అది వేసుకోవడం మర్చిపోయింది, సోఫాలో పెట్టేసింది.
ఓకే. అది మర్చిపోతారు.
ఈవిడ కంగారు ఎక్కడో పడిపోయింది. ఈ కారులో లేకపోతే దారిలో వెతుక్కుంటూ వెతుక్కుంటూ హోటల్కి వెళ్ళి ఉంటారు కదా టిఫిన్ కోసం, మధ్యలో ఆ హోటల్కి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి తిరిగి వస్తారు.
ఓకే.
లాస్ట్ వచ్చరికి మేము తెలిసిన నమ్మకం ఒకరిని ఫోన్, అరే ఫోన్ చేసి నువ్వు చూడరా అంటే వాడు వచ్చి, అమ్మ లోపలైతే గొలుసు అయితే ఉంది కనబడుతుంది, సోఫాలో కనబడుతుంది, నా కిటికీలోంచి కనబడుతుంది అని చెప్తాడు వాడు. అంటే అంటే ఇలాంటి మధ్య వల్ల కంగారు, అందరూ కంగారు పడడం.
ఓకే. ఇబ్బందులు,
అంటే ఒక ఒక గంట రెండు గంటలు అయ్యో నాలుగు పెట్టల గొలుసు అంటే పది తులాలు, పదిహేను తులాలు, ఎంతైనా పదిహేను లక్షల రూపాయలు, ఈ కంగారు ఎక్కువైపోతుంది.
టెన్షన్. అవును.
డాక్యుమెంట్స్ పెట్టుకొని మన మనోడు మంచిగా డ్రాప్ మన కారులో డెస్క్లో పెట్టుకుంటాడు డాక్యుమెంట్స్ అన్ని కూడా.
అవును.
కారు మొత్తం వెతుకుతుంటాడు, కారు లేదు లేదు అంటాడు. అంత వెతికిన తర్వాత గంట తర్వాత వాళ్ళ చిన్న అమ్మాయి వచ్చి పెద్ద అమ్మాయి వచ్చి చూసి, నాన్న ఇక్కడ ఉంది అని అంటే, అయ్యో ఇక్కడ ఈ ఒక్కదే వెతికాను నాన్న నేను, మీ అమ్మ ఇందాక వెతికింది కానీ నాకు కనపడలేదు, ఆవిడ వెతకదు అక్కడ, ఈ వెతికింది. అంటే ఇలాంటి చిన్న చిన్న సంఘటనలే మిమ్మల్ని చాలా కంగారు గురి చేస్తుంది.
ఓకే.
ఈ కంగారు ఒకసారి మనకి బీపీ రేజ్ అవడానికి అవకాశం ఉంటుంది, ఒకసారి మనకి అనారోగ్యానికి కారణం అవుతుంది. చూడడానికి చిన్న సంఘటనలు ఇవి, కాబట్టి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ విషయాలు, టెండర్కి వెళ్ళాలి, పరిగెట్టాలి, హైదరాబాద్ వెళ్ళాలి, అయితే మనం గుంటూరు వెళ్ళాలి, అయితే విశాఖపట్నం వెళ్ళాలి, ఎలా అని చెప్పేసి కంగారు పడుతున్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా, అలాంటి సంఘటన జరిగే అవకాశం ఉంది కనుక ప్రమాదం లేదు, కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ముందు రోజే మీరు పెట్రోలు, డీజిల్, బండిలో డైర్లలో గాలి ఉందా లేదా, డాక్యుమెంట్స్ ఏమున్నాయి, వస్తువులు తీసుకెళ్ళిన వస్తువులు పెట్టుకున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుంటే తప్పు ఉంటుంది.
అవును. అవును. ఓకే. ఓకే.
రెండవది, మీకు ఎగ్జామ్ ఉన్న విషయాన్ని మర్చిపోతారు వీళ్ళు. రేపు ఎగ్జామ్ ఉంటుంది, వీళ్ళ దృష్టి ఎల్లుండి అనుకుంటారు వీళ్ళు.
ఆహా! హ్మ్. ఓకే.
రేపు ఎగ్జామ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే ప్రయాణం పెట్టుకుంటారు, they can reach reach అవుతారు, కానీ ఆ రీచ్ అనేది మధ్యరాత్రి పన్నెండింటికి అవుతారు.
హ్మ్. హ్మ్.
వీడు ఎగ్జామ్ ఎల్లుండి అనుకుంటారు వీళ్ళ అమ్మాయో అబ్బాయో, కానీ అది రేపే ఉంటుంది. ఎక్కడో పొరపాటున వీళ్ళ ఫ్రెండ్కి ఇక్కడ వెళ్తున్నప్పుడు ఫ్రెండ్ మాటలు మాటలు ఫోన్ చేసి, ఆ రేపు ఎగ్జామ్ ఎన్ని గంటలకు వస్తున్నావు కానీ రేపు ఎగ్జామ్ ఏంటి ఎల్లుండి కదా అంటే, రేపే ఎగ్జామ్ నీకు ఎల్లుండి కాదనగానే అప్పుడు స్టార్ట్ అవుద్ది భయం.
అదే.
ఇక బండి వేగాన్ని పెంచడం, అప్పటికి అర్ధరాత్రి అవుతుంది, వచ్చేది ఎప్పుడు, పడుకునేది ఎప్పుడు, లేచేది ఎప్పుడు, నువ్వు పొద్దున ఏంటికల్లా వెళ్ళేది ఎప్పుడు, వీళ్ళ అమ్మగారికి టెన్షన్, దోశలు ఎప్పుడు చేయాలి, ఇడ్లీలు ఎప్పుడు చేయాలి, అన్నం ఎప్పుడు ఉండాలి, ఇవన్నీ కన్ఫ్యూజన్.
హ్మ్. అవును. హ్మ్. అదేగా.
అంటే పనికిరానటువంటి విషయాలు మేజర్ అయిపోతాయి అప్పుడు.
హ్మ్.
కాబట్టి ఇవన్నిటి కూడా మీరు ముందుగానే అబ్జర్వ్ చేసుకొని జాగ్రత్తగా చెక్ లిస్ట్ పెట్టుకుంటే చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది.
ఓకే.
బట్ నాలుగు వారాల్లో మీకు విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, ధనయోగం ఉంది, వస్త్రలాభం, ఆభరణ ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, ఇంటర్వ్యూలో గెలవడం అవకాశం ఉంది, పోటీ పరీక్షలు విజయం ఖాయంగా ఉంది, కొత్త వ్యాపారం ప్రారంభం చేయవచ్చు, టెండర్లు పాలు పంచుకోవచ్చు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడులు పెట్టవచ్చు, లాభాలు పొందుకునే అవకాశాలు.
హ్మ్. హ్మ్.
కేవలం వస్తున్నప్పుడు అంటే సంక్రాంతి వెళ్ళిన నాలుగు రోజులు మాత్రమే ఆ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మిగిలినటువంటి అన్ని వారాలు కూడా మీకు సుఖము, సౌఖ్యము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆనందయోగం, ఐశ్వర్యము, సినిమా రంగంలో వ్యాపారం, రాజకీయ రంగంలో అభివృద్ధి, ఈవెంట్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ రావడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయాలు పొందుకోవడం, వ్యాపారపరంగా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి బ్రహ్మాండమైన శుభయోగాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
రైతన్నలకు కూడా మంచి పంట లాభం ఉంది, పూలు పలుకులు పండించే లాభాలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే సోషల్ మీడియా ముఖ్యంగా విదేశాలకు విస్తరించే అవకాశం ఉంటుంది. గొప్ప వ్యక్తులతో పరిచయాలు బాగా కనిపిస్తాయి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంతాన యోగం ఉంటుంది, శుభవార్తలు వినే అవకాశాలు, పొలం కొనుగోలు చేయొచ్చు, స్థలం కొనుగోలు చేయొచ్చు, ఇల్లు కొనుగోలు చేయొచ్చు.
హ్మ్.
అటువంటి లాభాలు కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి బలంగా కనబడుతుంది.
ఓకే. హ్మ్.
అనుకున్నది సాధించేటువంటి అదృష్టయోగం ఈ రాశి వారికి చెప్పవచ్చు మనం.
ఓకే గురుగారు. ఏ దైవారాధన చేసుకోవాలి గురుగారు?
ఒకటి, ఈ రాశి వారికి తప్పకుండా మీరు చేసుకుంది ఈశ్వరుని ఆరాధన ఎక్కువ చేయడం.
హ్మ్. హ్మ్.
ఈశ్వరుడే ఈ మాసంలో మీకు చాలా మంచి ప్రయోజనం కలిగిస్తాడు. తప్పకుండా మీరు అభిషేకం కనీసం ఎనిమిది సార్లు మీరు అభిషేకం చేసుకోవాలి. అంటే ఎనిమిది రోజులు కంటిన్యూగా అభిషేకం చేయించుకోవాలి. తద్వారా వీరికి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఈశ్వరుణ్ణి శరణు చేస్తే మీకు శుభకరంగా ఉంటుంది, అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. షేర్ మార్కెట్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు వీరికి బలంగా ఉంటుంది.